పెరుగుతున్న ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. సామాన్యులకు బ్రతుకుభారం అవుతుంది. ఒక కేజీ బియ్యం ధర నలభై ఐదు రూపాయల నుండి యాభై ఐదు రూపాయలలో షాపుల్లో అమ్ముతున్నారు. అయితే Modi సర్కార్ బియ్యం ధరలను నియంత్రించేందుకు ఒక కేజీ బియ్యం ఇరవై ఐదు రూపాయలకే విక్రయించాలని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇందుకు గాను భారత్ రైస్ బ్రాండ్ పేరుతో ఇరవై ఐదు రూపాయలకే ఇవ్వాలని ఆలోచిస్తుందంట. ఇప్పటికే భారత్ అట్టా, భారత్ దాల్, భారత్ రైస్ దేశంలో నాఫెడ్ సంస్థ ద్వారా విక్రయాలు షురూ చేసింది. ఇది ఒకందుకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. అందుకోసం National Agriculture of Cooperative Marketing Federation of India NAFED, National Consumers Federation N C C F, Kendriya Bhandar అవుట్లెట్ల ద్వారా కిలో ఇరవై ఐదు రూపాయలకే బియ్యాన్ని విక్రయించనున్నట్లుగా కేంద్ర ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. అయితే ఇప్పటికే భారత్ ఆటా, భారత్ దాల్, భారత్ గోధుమ పిండి లాంటివి తక్కువ ధరకే కేంద్ర ప్రభుత్వం విక్రయిస్తుంది. రెండు వేలకు పైగా రిటైల్ షాపులో ఈ అమ్మకాలు జరుగుతున్నాయని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. ఇదే కనుక జరిగితే సామాన్యులకు పెద్ద ఊరట అని చెప్పుకోవచ్చు. అయితే ఈ భారత్ బ్రాండ్ రైస్ ఇదే విధానాన్ని దేశమంతటా అమలు చేస్తే సామాన్యులకు ఇంతకు మించి ఏం కావాలి? కొండెక్కిన ధరలతో సామాన్యులకు పెద్ద ఊరట అని చెప్పుకోవచ్చు Modi గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం.